Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఎగ్జామినేషన్స్ అయితే దగ్గర పడుతున్నాయి, జస్ట్ ఇంకా 7-8 డేస్ మాత్రం ఉంది. అయితే ఇక్కడ ఈ వీడియోలో మనం ఏంటంటే ఒక 7 డేస్కి 8 డేస్కి ప్రిపరేషన్ ప్లాన్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనేది మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, కంపల్సరీ యూజ్ అవుతుంది వాళ్ళకు కూడాను. ఇంకా ఈ వీడియో చూసాల్సిన నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి విషయం ఏంటంటే ప్రిపరేషన్ ప్లాన్ పాయింట్ ఆఫ్ తీసుకుంటే ఫస్ట్ ప్రిపరేషన్ ఏ విధంగా జరగాలి అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఒక 7 డేస్కి మనం ప్రిపరేషన్ చూద్దాం. అయితే సార్ మనం ప్రిపరేషన్ ప్లాన్ స్టార్ట్ చేసేటప్పుడు ఇక ఎగ్జామ్స్ దగ్గర చేసేటప్పుడు ఏం చేయాలంటే స్టార్టింగ్ ఎగ్జామ్ ఏదైతే ఉందో స్టార్టింగ్ ఎగ్జామ్ని మనం లాస్ట్ డేకి ప్రిపరేషన్లోకి అది తీసుకురావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బైపీసీ స్టూడెంట్స్ తీసుకుంటే వాళ్ళకి లాస్ట్ జరిగే ఎగ్జామ్ ఏముంటుందంటే కెమిస్ట్రీ జరుగుతుంది, కెమిస్ట్రీ తర్వాత ఫిజిక్స్ జరుగుతుంది, ఫిజిక్స్ తర్వాత జువాలజీ, జువాలజీ తర్వాత బాటనీ. సో అంటే లాస్ట్ నుంచి చెప్తున్నాను, అంటే ఫస్ట్ నుంచి కాదు లాస్ట్ నుంచి, లాస్ట్ జరిగే ఎగ్జామ్ చెప్తున్నాను. Chemistry, physics, zoology, botany, English, Sanskrit తెలుగులో జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే ఈ 7 డేస్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఎగ్జామ్ బిఫోర్ డే వదిలేసి ఒక 7 డేస్ బ్యాక్ తీసుకుంటే మీరు ఏంటంటే ఎగ్జామ్ 8 డేస్ ఉందనగా సో 8th day ముందు రోజు మనకి ఏం చేస్తారు, స్టార్టింగ్ డే ఏం చేస్తారంటే కెమిస్ట్రీ ప్రిపేర్ అవుతారు. సో దాని తర్వాత రోజు ఫిజిక్స్ ప్రిపేర్ అవుతారు, దాని తర్వాత రోజు జువాలజీ, దాని తర్వాత రోజు బాటనీ, తర్వాత రోజు ఇంగ్లీష్, తర్వాత సాంస్క్రిట్ అవుతుంది. సో సాంస్క్రిట్ అంటే ఎగ్జామ్ ఒక రోజు ఉందనగా సాంస్క్రిట్ కంప్లీట్ అయిపోతుంది. So one day one day one day one day చొప్పున అన్ని సబ్జెక్ట్కి ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అయింది. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా 1 డే ఉంటుంది, నెక్స్ట్ డే నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. సో అప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే ఏదైతే సాంస్క్రిట్ చదువు దాన్ని ఒకసారి రివిజన్ చేసుకుంటాం. సో అప్పుడు ఏమవుతుందంటే ఈజీ అవుతుంది మీకు ఆ ఎగ్జామ్ రాయడానికి. ఆ రకంగా ప్లాన్ చేసుకోండి. అయితే ప్రిపరేషన్ ప్లాన్లో పర్ డేకి ఒక సబ్జెక్ట్ కింద ప్లాన్ చేసుకుంటే అయితే ఆల్రెడీ మీరు ఇదివరకు బాగా చదువుంటే అన్ని క్వశ్చన్స్ అంటే 4 మార్క్స్, అలాగే అదేవిధంగా మనకి 8 మార్క్స్, 2 మార్క్స్ క్వశ్చన్స్ అన్నీ కూడా బాగా చదువుకుంటే సో అవన్నీ కూడా 1 డేలో మనం ఫినిష్ చేయడం కొద్దిగా అంటే బాగా చదువు ఉన్నాం కాబట్టి ఆల్రెడీ ఇదివరకు ఎగ్జామ్స్ రాసున్నాం కాబట్టి దాన్ని ఫినిష్ చేయడం పెద్ద కష్టం ఏం కాదనుకుంటున్నాను. అదేవిధంగా మరి ఎక్కువ ప్రిపేర్ అవ్వలేదు, ఎగ్జామినేషన్ వచ్చేసరికి కొద్దిగా టెన్షన్ పడుతున్నారు, ఇంకా ఎలా పాస్ అవ్వాలంటే నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేశాను. సో బాటనీ జువాలజీ పాయింట్ ఆఫ్లో తక్కువ క్వశ్చన్స్తో ఎలా పాస్ అవ్వాలని కూడా నేను వీడియో చేసి పెట్టి ఆ వీడియోస్ చూడండి. ఏవైతే ఆ క్వశ్చన్స్ చెప్పినా ఆ క్వశ్చన్స్ మాత్రమే ఈ 1 డేలోనూ రివ్యూ అంటే మ్యాక్సిమం ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. సో అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒక టైం టేబుల్ ఫిక్స్ చేసుకోవాలి, ఏ టైం నుంచి ఏ టైం వరకు చదవాలి, ఎలా చదివితే మనకు బెటర్గా ఉంటుంది ముందు టైం టేబుల్ ఫిక్స్ చేసుకోవాలి. నేను ఒక టైం చెప్తాను ఒక ఎగ్జాంపుల్ గాను. సో ఇదే ఫాలో అవ్వాలని రూల్ లేదు, అది మీ పాసిబిలిటీని బేస్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాటనీ ఏదైనా తీసుకుందాం లేదా జువాలజీ తీసుకుందాం. సో జువాలజీ తీసుకున్నప్పుడు మనం ఆ డే 1 డేలో మొత్తం ప్రిపరేషన్ అంటే రివిజన్ మొత్తం ఫినిష్ అవ్వాలి. సో రివిజన్ ఫినిష్ అవ్వాలి, కొత్తగా చదివే క్వశ్చన్స్ అంటే అవి చదవాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి టైం టేబుల్లో టైము మార్నింగ్ ఏదైతే ఉందో, సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్లో ఎర్లీ మార్నింగ్ మీరు 5, 4 కానీ 5 కానీ లేస్తారు ఫర్ ఎగ్జాంపుల్. సో 4 కానీ 5 కానీ లేచి 4 టు అంటే 4 లేస్తే 5, 6, 7, 8 వరకు చదువుతారు. అదే 5 లేస్తే 6, 7, 8, 9, 4 అవర్స్. సో ఇక్కడ మనకి 4 అవర్స్ టైం ఉంది. ఈ 4 అవర్స్లోనూ 8 మార్క్స్ క్వశ్చన్స్ అనేవి ఫినిష్ చేయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ బాటనీ వచ్చేసరికి ఫస్ట్ ఇయర్ బాటనీ అయితే సో ఓవరాల్గా 6 క్వశ్చన్స్ చదవాలి. సో 6 క్వశ్చన్స్ చదివితే మీకు అక్కడ ఫినిష్ అవుతుంది. అదే second year botany point of లో కూడా 6 క్వశ్చన్స్ ఉంటుంది, లేదా 4 క్వశ్చన్స్ చదువుతారు అక్కడ. సో ఆ రకంగా మనకి ఏంటంటే జువాలజీ పాయింట్ ఆఫ్ లో కొద్దిగా ఎక్కువ ఉంటుంది. వేరే సీనియర్స్ వచ్చేసరికి హార్ట్ సంబంధించి 2 ఉంటాయి, అదే మనకి రిప్రొడక్షన్ సంబంధించి ఒక 2 ఉంటాయి, ఆ 4 ఉంటాయి. దాంతోపాటు కొద్దిగా అడిషనల్గా ఇంకో 4 ఇంకో 3 చెప్పాను, అవి కూడా చదవమని చెప్పాను. సో ఏవైతే ఉన్నాయో ఎస్ఏ క్వశ్చన్స్ టిక్ పెట్టుకొని ఆ టిక్ పెట్టుకున్న ఎస్ఏ క్వశ్చన్స్ అన్ని కూడా ఈ 4 అవర్స్లో మ్యాక్సిమం ఫినిష్ చేయడానికి ట్రై చేయాలి. సో రివిజన్ అయితే ఒకవేళ రివిజన్ బాగా ఆ క్వశ్చన్స్ అన్ని మేము పర్ఫెక్ట్గా చదివాం, ప్రాబ్లం లేదన్న వాళ్ళు రివిజన్ చేసి డయాగ్రామ్స్ ప్రాక్టీస్ చేయండి. డయాగ్రామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. డయాగ్రామ్స్ కూడా మార్క్స్ ఉంటాయి కాబట్టి చాలా మంది బైపీసీ స్టూడెంట్స్ డయాగ్రామ్స్ దగ్గర కొద్ది మార్క్స్ అనేవి వాళ్ళు తగ్గుతాయి కాబట్టి డయాగ్రామ్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. డయాగ్రామ్స్ ఓరియంటేషన్లో మ్యాక్సిమం లెస్ ఈ ఎస్ఎస్ అన్ని ఉంటాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. కొద్దిగా ఈ 4 అవర్స్లో మనకి 8 మార్క్స్ అనేది ఆ సెక్షన్ కంప్లీట్ అవ్వాలి. సో కొద్దిగా హార్డ్ వచ్చింది, లేదు 9కి అవ్వలేదు, ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా తీసుకోండి, కానీ కంప్లీట్ చేయగలగాలి. సో తర్వాత 9కి కంప్లీట్ అయ్యేసరికి 10 వరకు ఫర్ ఎగ్జాంపుల్ 1 అవర్ మీరు బ్రేక్ఫాస్ట్ ఏదో తీసుకుంటారు. సో బ్రేక్ఫాస్ట్ 1 అవర్ ఇక్కడ రెస్ట్ ఉంది, ఒక హాఫ్ అన్ అవర్లో తింటారు, హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుంటారు. సో 10 o'clockకి మళ్ళీ స్టార్ట్ చేస్తాం స్టడీ. సో 10 to 2, 11, 12, 1, 2, ఇంకా ఇక్కడ మనకి 4 అవర్స్ ఉన్నాయి. 4 అవర్స్లో 2 మార్క్స్. సో కంప్లీట్గా అన్ని లెసన్స్ చదివిన వాళ్ళు 2 మార్క్స్ ప్రతి చాప్టర్లో వరుసగా 2 మార్క్స్ అన్ని కూడా చదువుకుంటూ వెళ్ళిపోతారు. ఎన్ని చాప్టర్స్ అన్ని chapters. For example first year botany అయితే 13 చాప్టర్స్ ఉంటాయి. అలాగే మనకి ఏంటంటే మాక్సిమం జువాలజీ పాయింట్ ఆఫ్ లో 8 యూనిట్స్ ఉంటాయి. సో ఆ యూనిట్స్లో 2 మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళే ఆల్రెడీ మీరు చదువున్నారు కాబట్టి మీరు వరుసగా ఎన్నైతే ఉన్నాయో మనకి మాక్సిమం అన్ని చాప్టర్స్లో ఉన్నటువంటి 2 మార్క్స్ కూడా చదవాలి. 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఛాన్స్ తీసుకోవద్దు, అన్ని చాప్టర్స్లో ఉన్న 2 మార్క్స్ చదవండి. 60 out of 60 కావాలంటే గుర్తుపెట్టుకోండి. లేదు మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం అన్న వాళ్ళు ఒక 3 chapters, for example first year botany point of లో 1, 2, 3, 5 ఈ 4 చాప్టర్స్లో ఉన్న 2 మార్క్స్ చదవండి. సో 4 అవర్స్ టైం ఉంది కాబట్టి 5 చాప్టర్స్ చదవడం పెద్ద ఇబ్బంది కాదు. మ్యాక్సిమం ట్రై చేయండి, 5 2 మార్క్స్ వస్తుంది దీని నుంచి పబ్లిక్ ఎగ్జామినేషన్లో. సో ఆ రకంగా మీరు ఏంటంటే మీ ఏదైతే బ్లూ ప్రింట్ ఉందో బ్లూ ప్రింట్ బేస్ చేసుకుని ఒక 4 or 5, ఒక 4 చాప్టర్స్ 5 చాప్టర్స్ సెలెక్ట్ చేసుకుని తక్కువ 2 మార్క్స్ ఉన్నవి అవి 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 మాత్రం ప్రిపేర్ అవ్వండి. సో అలా ప్రిపేర్ అయితే మనకు 2 మార్క్స్ అనేది ఫినిష్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ మళ్ళీ 2 o'clock అయిపోయింది, 2 to 3 break ఉంటుంది. ఇప్పుడు మీరు లంచ్ చేస్తారు. సో లంచ్ చేసిన తర్వాత సో లంచ్ 3 o'clock start చేస్తాం. 3 నుంచి 4, 5, 6, 7 ఇక్కడ మళ్ళీ 4 అవర్స్ ఉంది. సో 4 అవర్స్ కూడా 4 మార్క్స్ మీద ఫోకస్ చేస్తారు. సో అన్ని లెసన్స్ అంటే మనం మినిమం 8 చాప్టర్స్లో 4 మార్క్స్ చదవాల్సి ఉంటుంది. 8 చాప్టర్లో 4 మార్క్స్ ఆల్రెడీ ఇదివరకు చదువుకుంటారంటే అవి కూడా అన్ని కూడా రివైజ్ చేయండి. లేదు అనుకుంటే ఇప్పుడే స్టార్ట్ ప్రిపేర్ చేస్తామంటే బ్లూ ప్రింట్ పాయింట్ ఆఫ్ ఒక 2 or 3 chapters తీసుకుని అందులో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లిస్ట్ కూడా నేను ఆల్రెడీ చేసి ఉంచాను, అవి కూడా చూడండి. డిస్క్రిప్షన్లో కింద లింక్ కూడా ఇస్తాను, ఒకవేళ అవి కూడా మీరు అంటే బ్లూ ప్రింట్ అదేవిధంగా తక్కువ క్వశ్చన్స్కి ఎలా పాస్ అవ్వాలి కూడా అవి కూడా లింక్ పెడతాం, సో చెక్ చేయండి అవి కూడాను. సో ఇది ఓవరాల్గా. సో మీరు లంచ్ కంప్లీట్ అయిపోతే 3 to 7 వరకు మ్యాక్సిమం 4 మార్క్స్ పాయింట్ ఆఫ్లో చదవండి. సో మధ్య మధ్యలో ఒక 2 అవర్స్ తర్వాత బ్రేక్ తీసుకుని ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అటు తిరిగిన ప్రాబ్లం లేదు. సో ఆ రకంగా మీరు ఇది ప్రిపేర్ అవ్వండి. సో ఇక్కడ మనకి ఏముందంటే 8 మార్క్స్ కంప్లీట్ అవుతున్నాయి, 2 మార్క్స్ అవుతాయి, 4 మార్క్స్ అవుతాయి వన్ డేలో. సో నైట్ 7 to 8 తర్వాత 8 to 10 వరకు మనకి 2 అవర్స్ ఉంది. 2 అవర్స్లో ఏవైతే ఇవన్నీ చదివారో అవన్నీ ఒకసారి రివైజ్ చేయండి. సో రివైజ్ చేసుకుని నీట్గా 10 o'clock పడుకుని మళ్ళీ మార్నింగ్ 4 o'clock లేసి నెక్స్ట్ సబ్జెక్ట్, నెక్స్ట్ ఏదైతే ఉందో సబ్జెక్ట్ ప్లాన్ చేసుకుంటారు. సో ఈ రకంగా మీరు ప్లాన్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది అనుకుంటున్నాను రిజల్ట్ అయితే మాత్రం. ఇది చూడండి. సో ఇదే ప్యాటర్న్ ఎగ్జామినేషన్ బిఫోర్ డే కూడా ప్రతి ఎగ్జామ్కి వన్ డే గ్యాప్ ఉంటుంది. ఎందుకంటే second year first year exams అవుతాయి కాబట్టి అప్పుడు కూడా సేమ్ ప్యాటర్న్ ఫాలో అయితే ఇంకా బెస్ట్ రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఈ ఈ ప్రిపరేషన్లో మీరు ఏమైనా చదవకుండా ఉండిపోయిన ఏమైనా సరే రిమైనింగ్ క్వశ్చన్స్ ఉంటే అవి కూడా మీరు చెక్ చేసుకుంటే అవి కూడా కంప్లీట్ అయిపోతే మీరు ఎగ్జామ్ బిఫోర్ డే రివిజన్ రోజు ఆ రోజు మొత్తం కూడా చదవడానికి ఈజీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి ఇది. నెక్స్ట్ స్లీప్ టైం చాలా ఇంపార్టెంట్ ఇది. సో మినిమం 6 అవర్స్ అన్నా పడుకునే విధంగా చూసుకోండి మీరు. సో మరి 12 వరకు చదివేసి మార్నింగ్ 3కి లేచేసి లేదా 4కి లేచేసి సో ఇబ్బంది పడతారు, హెల్త్ అయితే ఇష్యూ వస్తుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి మ్యాక్సిమం. కాబట్టి స్లీప్ టైం కూడా చాలా ఇంపార్టెంట్, చూసుకోండి అది. మినిమం 6 అవర్స్ ఉండేలాగా, మినిమం 6 అవర్స్ ఉండేలాగా మాత్రం మీరు ప్లాన్ చేసుకోండి. అంతకుమించి ఎక్కువ చదివినా మీకు తర్వాత డే దానివల్ల ఎఫెక్ట్ అయితే ఉంటుంది ఖచ్చితంగాను, కాబట్టి చూసుకోండి. Next diagrams. So botany zoology point of లో కానీ ఫిజిక్స్ కెమిస్ట్రీలో కూడా డయాగ్రామ్స్ ఉంటాయి. సో డయాగ్రామ్స్ అనేవి మ్యాక్సిమం ప్రతి ఎస్ఏకి వస్తున్న డయాగ్రామ్స్. అదే మనకి 4 మార్క్స్లో డయాగ్రామ్ ఉంటే దాన్ని ఖచ్చితంగా మనం వేయాల్సి ఉంటుంది. డయాగ్రామ్స్ కూడా 2 మార్క్స్ ఉంటాయి, ఎస్ఏలో diagram 3 marks are 4 marks ఇస్తారు. కాబట్టి డయాగ్రామ్స్, లేబులింగ్ అన్నీ కూడా నీట్గా ప్లాన్ చేసుకోండి. డయాగ్రామ్ కూడా పబ్లిక్ ఎగ్జామినేషన్లో కొంచెం డార్క్గా రాసేటటువంటి 2B కానీ 3B కానీ పెన్సిల్స్ ఉంటాయి. ఆ పెన్సిల్స్ యూజ్ చేస్తే రూల్ పేపర్ ఉన్నటువంటి బుక్లెట్ కాబట్టి కొద్దిగా డార్క్గా కనిపిస్తాయి. అవైతే హెచ్బితో పాటు 2B or 3B pencil తీసుకోండి. సో దానివల్ల మీరు షేర్ చేయండి, కొద్దిగా జాగ్రత్త చూసుకోండి. టైం కూడా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ 3 అవర్స్లో మనం రాయాలి. ఈ 1 ఇయర్ కష్టపడిందంతా కూడా 3 అవర్స్ డిసైడ్ చేస్తుంది. కాబట్టి 3 అవర్స్లోనూ మ్యాక్సిమం పేపర్ ప్రజెంటేషన్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉండేలా చూసుకోండి. 2 marks, 4 marks, 8 marks ఒక ప్యాటర్న్లో రాసే ప్రయత్నం చేయండి. లేదంటే 8 మార్క్స్ ముందు ముందు ఫినిష్ చేసి తర్వాత 4 మార్క్స్, తర్వాత 2 మార్క్స్ ఇలాగైనా సరే మీరు ఫినిష్ చేయండి. కానీ ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేయండి. హ్యాండ్ రైటింగ్ మాత్రం చాలా ఇంపార్టెంట్. బెస్ట్ హ్యాండ్ రైటింగ్తోనే మీరు రాయడానికి ప్రయత్నం చేయండి. ఇది నెక్స్ట్ హెల్త్ కేర్. ఈ టైంలో కొద్దిగా హెల్త్ కూడా మీరు జాగ్రత్త చూసుకోండి. అంటే ఆ స్లీప్ టైం తగ్గిపోవడం వల్ల కానీ సో అటువంటి వాటి వల్ల ప్రాబ్లం వస్తుంది. ఈ ఎగరడాలు, దూకడాలు ఎటువంటి పనులు చేస్తే ఏమైనా కాలు చేయడం ఏమైనా బ్రేక్ అయితే అదో తలనొప్పి మాట్లాను. ఎగ్జామినేషన్లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది రాయడానికి. ఏ హ్యాండ్కైనా అయితే ఇంజురీ అయితే ఇంకా చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. టైంకి తినండి, హెల్తీగా తినడానికి, హెల్తీ ఫుడ్ మాత్రం తినడానికి ట్రై చేయండి. ఎవ్రీ 4 అవర్స్కి తినడానికి ట్రై చేయండి. లేదంటే 2 అవర్స్కి ఒకసారి ఏదైనా తాగడానికి ట్రై చేయండి. ఎందుకంటే చదువుతుంటారు కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి హెల్త్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఈ టీవీ అదేవిధంగా మొబైల్ ఫోన్స్కి మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం దాన్ని అవాయిడ్ చేయండి. ఏదైనా ఒకవేళ for example mobile point of వ్యూలో ఏమైనా డౌట్ ఉంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకొని సో మీకు ఏదైతే డౌట్, ఆ డౌట్ మాత్రమే చూడండి. సో కింద మనకి చాలా స్క్రోల్ అవుతుంటాయి, అవన్నీ మనం పట్టించుకోకూడదు. అవన్నీ పట్టించుకుంటే మనం చదవాల్సిన వదిలేసి రిమైనింగ్ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతాం. మొబైల్ పాయింట్ ఆఫ్ లో కూడా ఏమన్నా డౌట్ ఉంటే వీడియోస్ ఏమన్నా యూట్యూబ్లో ఏమన్నా చెక్ చేసుకోవాలనుకుంటే చెక్ చేసుకోండి. వీడియో కంప్లీట్ అయ్యగానే క్లోజ్ చేసి మళ్ళీ మీరు చదువుకోండి. సో ఆ ప్యాటర్న్లో చూసుకోండి తప్ప దీన్ని మీరు మిస్యూజ్ అయితే చేయొద్దు. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఎంత ఉందో డిసడ్వాంటేజ్ అంతే ఉంది. సో ఇది ఒకటి జాగ్రత్త చూసుకోండి. మ్యాక్సిమం చాలా వరకు దూరంగా ఉంటేనే బెటర్. మ్యాక్సిమం అలా చూసుకుని ఏమైనా డౌట్ ఉంటే తప్ప మీరు దీని మొబైల్ కానీ టీవీని కానీ మీరు ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఇవి మ్యాక్సిమం ఫాలో అవ్వండి. ఈ మ్యాక్సిమం ఈ టిప్స్ ట్రిక్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.